నాలాంటి లైక్ మైండెడ్ పీపుల్ కొంతమంది కావాలి. ఈ ప్రయత్నంలో ఒక్కరే సాధ్యపడదు. దీనికోసం కొంచెం జ్ఞానం కలిగిన వ్యక్తులు ఉంటే బాగుంటుందని నేను మిత్రుడు శివరామకృష్ణతో చర్చ జరిగినప్పుడు మనమంతా ఒక ఒక మంచి టీమ్గా ఉండి ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్ ముందుకు నడిపించాలంటే మనకు ఒక మార్గదర్శి కావాలి. ఆ మార్గదర్శి ఎవరో కాదు, ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడున్న మన సతీష్ చంద్ర సార్. ఎందుకంటే సతీష్ చంద్ర సార్ చాలా అంటే ఆయన టైము చాలా విలువైన టైం. ఆయన చాలా కంఫర్ట్ జోన్లో చాలా హుందాగా పెద్ద పెద్ద సభలకి గొప్ప మేధస్సు ఉన్న వ్యక్తుల్లో ఒకరుగా ఉన్నారు. ఎందుకంటే సార్ని మనం గతంలో చాలా చాలా పత్రికల్లో మనం చూసాం. వారు వారితో పాటు ఈ పొలిటికల్ లీడర్షిప్, పొలిటికల్ జ జర్నలిజం కాలేజీని నడిపిస్తున్న మేడం గౌరీ మేడం కూడా వారితో పాటు మాకు ఒక అమ్మలాగా, ఒక మెంటర్లాగా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్న క్రమేణా ఈరోజు ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్లో ముఖ్యంగా మేమంతా యువకులం. ఎందుకంటే నేను ఒక ప్రకాశం జిల్లా కందుకూరు అనే ప్రాంతం నుంచి వలసి వెళ్ళిన ఒక కుటుంబంలో పుట్టి అక్కడి నుంచి చదువుకొని కొంత నేను ఒక వ్యాపార రంగంలో ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగిన తర్వాత చాలా ఉద్యమాల్లో, సామాజిక ఉద్యమాల్లో, డైరెక్ట్ పాలిటిక్స్, పవర్ పాలిటిక్స్లో కూడా ఉన్న తర్వాత అక్కడ తృప్తి లేదు, అసంతృప్తి. అక్కడ కూడా ఎక్కడో ఇది మంద కాదు, ఇది కూడా అద్దె ఇల్లు లాంటిదని నాకు బాధ కలిగినప్పుడు మనం ఏదో సమాజానికి ఏదో కొత్త నెక్స్ట్ తరానికి మన వంతుగా ప్రయత్నం చేయాలనే క్రమేణా ఒక వచ్చిన ఆలోచన ఈ బ్లూ వింగ్స్. ఎందుకంటే గౌతమ బుద్ధ జ్ఞానంతో ఈ ప్రపంచంలో ఏ ఆర్థిక శక్తి జ్ఞానంతో పోటీ పడలేదు. ఎందుకంటే జ్ఞానం ఉన్న వాళ్ళకి, జ్ఞానంని ఆరాధించే వాళ్ళకే తెలుస్తుంది. తర్వాత ఆ మార్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సమాజానికి, ఈ భారతదేశానికి అట్టడుగున అణిసివేతకు గురైన బిడ్డను కూడా పైకి తీసుకొచ్చి నిలబట్టి, ఇదిగోరా నీ ప్లేసు, ఇక్కడి నుంచి నీకు చేతైతే పైకెదు కానీ ఈ సమాజానికి మంచి ఆలోచన ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనతో ముందుకెళ్లే క్రమేణా బ్లూ వింగ్స్ ఫౌండేషన్ నుంచి మేము ఈ నిరంతర ప్రయత్నం. ఎందుకంటే మేము కూడా చదువుకొని ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు, నా వ్యాపారంలో నేను, వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు, లాయర్లుగా, డాక్టర్లుగా, ఉన్నాం. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో ఉండి మా లైక్ మైండెడ్ పీపుల్ని కలుపుకొని రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా కొత్త కొత్త వారిని కలుపుకొని ప్రయత్నం చేస్తున్నాం సార్. మాకు మీ నుంచి మీ విజ్ఞానాన్ని, మీ ఆలోచనల్ని, బాబు ఇదిగోండి ఇలా చేస్తే ఇంకా చాలా ప్రభావవంతంగా వంతంగా మీరు పనిచేయొచ్చని ఉండి మీ నాలెడ్జ్ని, మీ మీ శక్తిని మాకు ఇవ్వండి సార్. ఇంకా బలంగా మేము ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో బ్లూ వింగ్స్ ఫౌండేషన్ మొదటి నుంచి కూడా ఈ వీసా చదువులు, ఎందుకంటే సుధీర్ మిత్రుడు సుధీర్ చాలా క్షుణ్ణంగా మాట్లాడారు, తర్వాత సార్ కూడా ఈ సబ్జెక్ట్ మీద చాలా క్షుణ్ణంగా మాట్లాడతారు. ఈరోజు ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్ని మిత్రుడు శివరామకృష్ణ వారితో పాటు ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి, ఇక్కడ ఏర్పాటు చేయడానికి మిత్రుడు మన బోడపాటి సుధీర్ కుమారు, వారితో పాటు మన రాజేష్, అలానే వెన్నపు సుధాకర్ గారు, వెంకట్ గారు, మన పవన్ గారు, వీరందరూ కూడా ఈ బ్లూ వింగ్స్ కోసం మాతోటి ప్రతి చోటకి ఎంత దూరమైన ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడున్నా కూడా మాతో ప్రయాణం చేసి వారి వారి శక్తిని, సామర్థ్యాన్ని, వారి టయాన్ని ఇస్తూ మా ఈ దీన్ని ఈ రథాన్ని మేము ముందుకు లాక్కెళ్ళే ప్రయత్నంలో చాలా గట్టిగా ఉన్నాం. మాతో పాటు మా మిత్రుడు పుల్లారావు కూడా మా వెంట మమ్మల్ని రాత్రనక పగులనక మమ్మల్ని జాగ్రత్త జాగ్రత్తగా గమ్యస్థానానికి తీసుకెళ్తూ వారందరికీ ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్ తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తూ వారి పట్ల ఎప్పుడూ గౌరవంతో ఉంటానని తెలియజేస్తున్నా. ఇంకొక విషయమే మాట్లాడతాను మిత్రులారా. ఈరోజు ఈ వీసా చదువులు డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారు మనకి నూట పది సంవత్సరాల క్రితమే అమెరికా దేశంకి వెళ్ళి చదువుకున్నారు. ఆ రోజుల్లో పరిస్థితులు ఎంత దారుణంగా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన అవకాశాన్ని తీసుకొని అక్కడ అమెరికా లాంటి కొలంబియా యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకొని ఆ జ్ఞానాన్ని అంతా కూడగట్టుకొని వచ్చి ఈ ఏ దేశమైతే అన్ని అంటరాని వాడిగా నువ్వు ఈ సమాజంలో నీకు స్పేస్ లేదనే వారికి కూడా ఆ జ్ఞానాన్ని పంచి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చి మీరు స్వేచ్ఛగా చాలా పై స్థాయిలో జ్ఞానవంతులుగా తయారయ్యే అవకాశాలు మీకు ఇచ్చాను, మీరు ఉన్నతంగా ఎదగమని ఒక అవకాశాలు మనకిస్తే దాన్ని సక్రమంగా వాడుకోవాల్సిన మనమంతా ఎక్కడో వెనకబడిపోయామనే ఒక ఆలోచన. ఎందుకంటే మనం చూస్తున్న మిత్రులారా, ఇప్పటికి కూడా ఈ కులాలు మతాలు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే నా నాకే, ఎందుకంటే ఇక్కడ ఏ ప్రాంతంలో అయితే ఉండలేక వలసపోయిన కుటుంబాలు హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని చదువుకొని ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగిన తర్వాత అక్కడ కులం ఎలా కాటు వేస్తుందో, ఎలా అవమానపరుస్తుందో మేము అనుభవించాం. ఇక్కడే కాదు, అమెరికా వెళ్తే ఏమన్నా ఆగిందా? అక్కడ చదువుకోవడానికి జ్ఞానం సంపాదించుకోవాల్సిన సంపాదించుకోవడానికి వెళ్ళిన మనం అక్కడ విచ్చలవిడితనంతో కులాన్ని అక్కడ కూడా ప్రదర్శిస్తుంటే ఆ దేశం కూడా ఒరే మూర్ఖులారా, మా దేశంలో లేని అలవా అలవాటుని, మా దేశంలో లేని వివక్షని మీరెందుకు చేస్తున్నారని అక్కడ వారిని ముట్టికాయలు వేస్తుంటే అలానే మన దేశంలో ఇక్కడ బాధలు అనిపించి అక్కడ బాధలు, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని అంటరానితనం అని అవహేళనతో కులం కులం కులం. ambedkar జ్ఞానవంతుడైనా ఆయనే అవమానిస్తుంటారు, గ్రామాల్లో ఉన్న వ్యక్తిని అనుమానిస్తుంటారు. ఇంకెంత దూరం, ఎంత దూరం ఈ బాధ బాధ ఎన్ని రోజులు గుండెల్లో పెట్టుకొని అవమానంతో తలంచుకొని బతకలేక ఎక్కడో లోపల మంట ఆవేదన ఉన్నప్పుడు ఆవేదన నుంచి పుట్టిందే ఈ బ్లూ వింగ్స్. చాలా బాధతోనే మాట్లాడుతున్నా మిత్రులారా. ఇంకా మనం ఇప్పుడు కొట్టించుకొని మమ్మల్ని ఇంకా దాడి చేశారు మా మీద, మాకు అయ్యో మీరు రాలేదు, మీరు సహాయం చేయలేదు, మీరు వచ్చి మాకు మద్దతు తెలపట్లేదు అనుకుంటున్నారే కానీ మనం ఏం తప్పు చేస్తున్నామో మనం ఇంకా తెలుసుకోవట్లేదు. డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ని ఒక జిల్లాకి పేరు పెడుతుంటే ఒప్పుకోరు. ఆయన మా నాయకుడి పక్కన మీరు ఆయన విగ్రహం పెట్టొద్దని అవహేళన చేస్తుంటే మనం చూస్తూనే ఉన్నాం. ఆయన నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో విగ్రహాలను కూడా తగలబెట్టే స్థితికి వెళ్ళిపోయిందంటే ఆయన విగ్రహం అంటే ఎంత భయం. ఆయన ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారు. ఆయన విగ్రహాన్ని మీరు విగ్రహాన్ని ప్రా ఇక్కడి ప్రాంతంలో మీరు తగలబెడితే నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాలుగా ఈరోజు రెండు రాష్ట్రాల్లో అంతకంటే గొప్ప జ్ఞానవంతుడు నా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారి స్ఫూర్తి మనకు ఎక్కడైనా దొరుకుద్దా? మనం ఆయన బాటలో నడవాలంటే ఆయనలో ఉన్న జ్ఞానాన్ని, ఆయనలో ఉన్న, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారిని ఆయన శక్తివంతమైనంత అంత ధైర్యవంతుడిని మనం ఇంకా ఎక్కడో పిరికి పిరికిగా ఆయన కాపాడుకోలేని విగ్రహాలు కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. విగ్రహాలే కాదు, ఆయన తత్వాన్ని, ఆయన ఆలోచనని తీసుకొని పొలిటికల్ రంగం ఏదైతే పవర్ఫుల్గా ఉంటుందో, ఎందుకంటే ఈరోజు ఇంటిగ్రిటీ, దేశ సమగ్రత దెబ్బతినకూడదు అంటారు, కానీ మమ్మల్ని దగ్గరికి రానివ్వరు. మీరు దళిత వాడల్లో మేము గుడులు కట్టిస్తామంటారు, మాకు కాదు బడులు కావాలంటే గుడులే కట్టిస్తామంటారు. మీరంతా తెలుగు మీడియం చదువుకొని తెలుగును కాపాడాలంటారు, మీ పిల్లలు మీ మనవలతో సహా ఇంగ్లీష్ మీడియమే చదువుతారు. ఏంటి ఈ దారుణమైన పరిస్థితి? ఎందుకు మేమే కాపాడాలి, మీరెందుకు కాపాడుకోరు? మీరు ఇంగ్లీష్ చదువుకొని ప్రపంచ దేశాల్లో చదువుకొని పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడికి వచ్చి రాజకీయ నాయకులై మా మీదే పెత్తనం చెలాయించి అబ్బా అద్భుతమైన ఆయన జ్ఞానవంతుడు, అద్భుతమైన వ్యక్తి అని చెప్పి మమ్మల్ని ఇంకా వెనక్కి నెడుతున్నారని తెలియజేస్తూ, సారీ నేను ఒక్క నిమిషం మాట్లాడాను, నన్ను క్షమించండి. ఈ బ్లూ వింగ్స్ ప్రయత్నం నిరంతరం తప్పకుండా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మీలాంటి వారందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి సార్. మీ జ్ఞానాన్ని మాకు కొద్దిగా అరువుగా ఇచ్చి మమ్మల్ని ముందుకు నెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ thank you. జై భీమ్.